ఈనాడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం గాని, 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించిన ప్రభుత్వం గాని ఈ సెంట్రల్ యూనివర్సిటీని ఇంతైనా డెవలప్ చేయాలనే ఆలోచన ఏనాడైనా వచ్చిందా? ఈ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకునే పిల్లల బాగోగుల గురించి ఆలోచించాలనే ఆలోచన వచ్చిందా? ఎస్, మా డిప్యూటీ సీఎం గారు గాని, మా శ్రీధర్ బాబు గారు గాని ఈ central university old students definite గా కేబినెట్ లో కూడా ఈ రోజు ఉదయం గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా ఏదైతే అక్కడ ఉన్న విద్యార్థుల బాగోగుల కోసం, వాళ్ళ మనోభావాల కోసం, అక్కడ పనిచేసే అనేక సంఘాలు ఏదైతే ఎన్విరాన్మెంటల్ కోసం చేసే సంఘాలు వాళ్ళ మనోభావాలు ఎట్టి పరిస్థితుల్లో దెబ్బతినకుండా, అది రాకుల విషయంలో కానీ అదే రకంగా లేకుల విషయంలో కానీ ఎక్కడా దెబ్బ తగలకుండా, ఎక్కడా నష్టం జరగకుండా, ఎక్కడా ఎన్విరాన్మెంటల్ డ్యామేజ్ జరగకుండా ఒక మంచి అద్భుతమైన ప్రాజెక్టు లాగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టాలని ఓల్డ్ స్టూడెంట్స్ ఇద్దరు ఇందాక మార్నింగ్ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇంతకు ముందు సుమారు 3-3.5 గంటలు హరిగోపాల్ గారు కావచ్చు, నరసింహారెడ్డి గారు ప్రొఫెసర్ గారు కావచ్చు, సుమారు 3.5 గంటలు చాలా ఓపికగా అనేక మంది సంఘ సంస్కర్తలు, మేధావులు, ఎన్విరాన్మెంటల్ సంబంధించిన వాళ్ళు వచ్చి చాలా విపులంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ ప్రభుత్వానికి ఏమి స్వార్థం ఉందేడా అంటే ఈ యూనివర్సిటీ ముసుగులో ఆనాటి పెద్దలు ఆ 400 ఎకరాలు కొట్టకుండా మిగిలిన దాన్ని తిరిగి తెలంగాణ ప్రభుత్వానికి పేదోడికి ఇప్పేయటం తాపత్రయపడే ఈ ప్రభుత్వానికి తప్ప, ఈనాటికి ఆ 10 సంవత్సరాల్లో ఆ సెంట్రల్ యూనివర్సిటీ భూమి వారి భూమి వారికి రిజిస్టర్ చేయాలనేది కూడా కనీస జ్ఞానమైనా మీకు వచ్చిందా? ఈనాడు చూపిస్తున్నారు ప్రేమ. ఎస్, ఏదైతే మీ టైంలో 2022లో ఇదే యూనివర్సిటీలో మీరు రోడ్డు ఫార్మేషన్ చేసేటప్పుడు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు హైకోర్టుని ఆశ్రయించారు. మీరు రోడ్డు వేయొద్దని ఆశ్రయించినప్పుడు హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఈ భూమి మీద ఏ రకమైన title, not only 400 acres, 400 acres గురించి చాలా స్పష్టంగా ఒక పేరా ఇచ్చింది. మొత్తం భూమి మీద మీకు ఏ రకమైన రైట్ లేదని కూడా ఇచ్చింది. మేము అట్లా అనటంలే. ఏదైతే ఈనాడు సెంట్రల్ యూనివర్సిటీలో అది 1500 ఎకరాలు ఉందా, 1525 ఎకరాలు ఉందా, డెఫినెట్ గా రెవెన్యూ మంత్రిగా నేను కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, శ్రీధరబాబు గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు సూచించారు ఉదయము, అది ఎంత భూమి ఉంటే అంత భూమి, ఒక్క అంగుళం కూడా సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూమిని తగ్గకుండా, గత ప్రభుత్వాల లాగా మాయ మాటలు చెప్పకుండా తప్పకుండా ఈ ప్రభుత్వం దానికి మొత్తం టైటిల్ ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిర్ణయించు.